సార్, నేను కొంచెం నా బ్యాక్గ్రౌండ్ చెప్పుకుంటాను. సో నా పేరు డాక్టర్ రాజా అండి. నేను ఒక వాస్కులర్ ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్. 99 జగాల దగ్గర కూడా నేను ఇప్పుడు ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ అని చెప్పుకుంటాను. ఎక్కడైనా తెలియకుండా ఎవరైనా రాస్తే నాకు తెలియదు, కానీ నేను సంతకం పెట్టిన ప్రతి కాగితం మీద నా వృత్తి ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్. అంటే నేను ఏం చేసినానంటే ఎంబీబీఎస్ చదువుకొని ఉస్మానియాలో, ఎండి చదువుకొని ఉస్మానియాలో, నిమ్స్లో రెసిడెన్సీ చేసి అమెరికా వెళ్ళి అమెరికాలో వాస్కులర్ ఇంటర్వెన్షనల్ రేడియాలజీ ఫెలోషిప్ చేసినాం. మాకు దేనికి అర్హత ఉన్నది అంటే సూదుల ద్వారా కానీ మరే ఇతర మార్గాల ద్వారా కానీ ఇమేజెస్ వాడుకుంటూ పేషెంట్ని ట్రీట్ చేయడం అనేది మా అర్హత. అది అంటే మాకు లైసెన్స్ దానికి ఇవ్వబడినది. మేము కోసి చేసే డాక్టర్లం కాదు. కాబట్టి గత 8 ఏళ్లలో నేను ఒక పేషెంట్ కూడా కోసి ఆపరేషన్ చేసిన దాఖలాలు లేవు. నా రికార్డ్స్ అన్నీ ఎప్పుడు ఎవరికైనా నేను పబ్లిక్ చేయడానికి కంప్లీట్గా ప్రిపేర్డ్గా ఉన్నాను. ఈ ఇంటర్వెన్షన్ రేడియాలజీ వృత్తిలో మన భారతదేశంలో నేను చాలా ఎవిడెన్స్ బట్టి చెప్పగలను, 30% భారతీయులకి వెరికోస్ వెయిన్స్ ఉంటుంది. మనం ఈ రోజు ఈ రూమ్లో చూసినామంటే డెఫినెట్గా 10 మందికి ఉంటుంది. అది ఫ్యాక్ట్ ఆఫ్ లైఫ్. నేను నిజం చెప్తున్నా. నా 20 ఏళ్ళ అంటే నేను ఎంబీబీఎస్ పాస్ అయింది 95, నా ఎక్స్పీరియన్స్ ఇది చాలా కామన్ ప్రాబ్లం. కొన్ని యూరోపియన్ స్టడీస్ 60% అని కూడా ఉంది సార్, అది వేరే సంగతి. పోతే ఈ వెరికోస్ వెయిన్స్లో ఇది నిల్చుంటే వచ్చే ప్రాబ్లం. ఓకే, ఈ నిల్చుంటే వచ్చే ప్రాబ్లంకి ఏం చేస్తామంటే నిల్చుంటేనే స్కానింగ్ చేయాలి. ఓకే, మీకు ఎవరు ఏం చెప్పినా తప్పు సార్, అది నా అనుభవంతో చెప్తున్నాను. ఎందుకంటే మీరు ఎవరైనా పేషెంట్ అడిగితే కూడా నిల్చుంటేనే కాళ్ళు నొప్పులు వచ్చాయని చెప్తారు, నిల్చుంటేనే వాపులు వచ్చాయని చెప్తారు. సో నిల్చుంటే స్కానింగ్ చేయాలి. సో నేను వచ్చిన కొత్తలలో అందరికీ స్కానింగ్కి పంపేవాడిని. అందరికీ స్కానింగ్కి పంపితే అప్పుడు ఏమనేవాళ్ళంటే మీరు కిక్ బ్యాక్ తీసుకుంటున్నారు, ఇది అది ఊరికే స్కాన్లు పంపుతున్నారు అనవసరంగా. అంటే ఈ స్కాను నేను ఫ్రీగా చేయడం మొదలుపెట్టాను. ఎందుకు ఫాస్ట్గా అవుతుందంటే రోజుకి 65 నుంచి 70 వెరికోస్ స్కాన్లు నిలబెట్టి మేము చేస్తాం. నేను ఒక పేషెంట్ దగ్గర వెరికోస్కి డబ్బులు తీసుకోలేదు, దానిలో ఏమీ అబద్ధం లేదు, దానిలో ఏమి ఫ్రాడ్ చేయలేదు నాకు తెలిసి. Now regards to some particular patients or some particular outcomes, కొన్నిసార్లు ఇది క్రానిక్ డిసీజ్. మేము పేషెంట్కి మీరు మళ్ళీ నా రికార్డ్స్ చూసుకోండి, నా కేస్ షీట్లు మీకు ఎన్నెన్న ఇచ్చేస్తాను, అన్నీ చూడండి. Our success rate 94, 96, 97 అని చెప్తాం. ఎవరికి నూటి పాలు, ఎవరికి నా జీవితంలో సత్య ప్రమాణంగా నా పిల్లల మీద ప్రమాణం చేసి పెడతాను, ఎవరికి కూడా నేను 100కి 100 రూపాయలు తగ్గుద్దని చెప్పింది ఒక్కసారి కూడా మీకు ఫోన్ రికార్డు కానీ లైవ్ రికార్డులు కానీ ఉండే అవకాశం లేదు. నేను 100% పదం వాడలేదు. ఒకవేళ మీరు మీ కేస్ షీట్ చూస్తే కూడా అందులో కూడా we are not guarantee మీరు సైన్ చేస్తారు. మీ కేస్ షీట్లో మీకు కన్సెంట్ కాపీ కూడా నేను బల్ల గుద్ది చూపిస్తాను. ఇక మూడో విషయం వస్తే ఇవాళ ఏమేమి అనుకున్నాము, ఒకటి పేషెంట్, ఒకటి ఇది.
నా స్కానింగ్ ఎందుకు చేస్తున్నాము, స్కానింగ్ ఎందుకు ఫాస్ట్గా చేయాలి, సరే ఫాస్ట్ స్లో అదేముంది. సో ఓవరాల్గా మీరు ఒక నిమిషంలో చూసి పంపించారు అనే విషయానికి యాక్చువల్గా ఇది ఒక ఇది నేను అమెరికాలో నేర్చుకున్నది తప్ప రైటా, మనం డెఫినెట్గా we can go to Telangana Medical Council. ఒక డాక్టరు ఒక స్టాండర్డ్ వాస్కులర్ క్వశ్చనర్ని అడుగుతారు. ఇది నేను ఒక నిమిషంలో జరిగింది కాదు. ఒక డాక్టర్ స్టాండర్డ్ వాస్కులర్ అంటే ఆ నొప్పో గిప్పో ఏదో వాళ్ళు చెప్తేనే మేము దాన్ని సీరియస్గా తీసుకుంటాం. సెకండ్, ఒక పర్సన్ స్కాన్ చేస్తారు, వాళ్ళకి ఏమన్నా డౌట్ ఉంటే, లేకపోతే నేను కూడా చాలాసార్లు వెళ్ళి స్కాన్ చేసిన దాఖలాలు ఉన్నాయి. థర్డ్, అప్పుడే నేను ఇక్కడ నిమిషం స్పెండ్ చేస్తాను. ఈ నిమిషం అనేది అక్కడ స్టార్ట్ కాదు, ఈ నిమిషం అనేది ఇక్కడ స్టార్ట్ కాలేదు, నిమిషం అనేది థర్డ్ రూమ్లో స్టార్ట్ అయింది. సో ఇది నా రిప్రజెంటేషను. ఏమన్నా తప్పులు జరిగితే డెఫినెట్గా I willing to represent, discuss. కానీ ఒకటి మాత్రం ఫ్యాక్ట్, ఏపీ మెడికల్ యాక్ట్ ప్రకారం కానీ, తెలంగాణ మెడికల్ యాక్ట్ ప్రకారం కానీ, ఇండియన్ మెడికల్ కౌన్సిల్ యాక్ట్ ప్రకారం కానీ నాకు తెలిసి కానీ గత 8 ఏళ్లుగా ఒక్క ఎర్రర్ కూడా జరగలేదు అని నేను రాసి ఇవ్వగలను. If anything is there I will take, నేను నిలబడి నేను శిక్ష అనుభవిస్తాను. మీరు
సో ఇక్కడ బాధితులు చూడండి, ఇప్పుడు మాట్లాడండి, ఇద్దరితో మాట్లాడండి. మీరు ఆల్రెడీ 100% అసూరెన్స్ ఇచ్చారు, ఫ్రీ ట్రీట్మెంట్ అని చెప్పేసి మీరు ఆల్రెడీ వైజాగ్ లో కళా హాస్పిటల్లో మీరు చెప్పారు.
నాకు ఇచ్చారు సార్.
కళా హాస్పిటల్లో మీరు కన్సల్టెంట్ కదా, కళా హాస్పిటల్లో మీరు సర్జరీ చేశారు కదా, అక్కడే చేశారు, మీరు ఇక్కడ చేయలేదు. సో ఆల్రెడీ తను చెప్తా ఉన్నారు 100% వాళ్ళ మదర్ కి 6 నెలల తర్వాత చాలా ఇబ్బందికరంగా ఉంటే మళ్ళీ మీ దగ్గరికి వస్తే మీరు కనీసం రెస్పెక్ట్ చేయకుండా 4 లక్షలు తెచ్చుకుని హైదరాబాద్ రండి అని చెప్పేసి రెక్లెస్ గా మాట్లాడండి అని చెప్పేసి అంటా ఉన్నాడు. ఇక ఆయనతో మాట్లాడండి, పక్కన ఉన్నాడు కదా,
లేదు, నేను నా వర్షన్ చెప్తాను సార్.
పక్కన వాళ్ళ బాధితులు వాళ్ళ కొడుకు అండి, వారి డబ్బులు లేక ఇబ్బంది పడతా ఉన్నారు వాళ్ళు.
నిజమే తండ్రి, నిజమే.
ఆ ఇబ్బందులతోటి వచ్చిండి మీ దగ్గర నుంచి కేసులు రోజుకు 4 వాస్కులర్ సర్జరీ జరిగి ఒక సర్జన్ దగ్గరికి వెళ్తున్నాయి రెగ్యులర్ గా మీ ఫెయిల్యూర్స్ వల్ల, మీరు చేసిన సర్జరీస్ ఫెయిల్యూర్స్ వల్ల వెళ్తున్నాయి. దానికి మీరే సమాధానం చెప్తారు?
డబ్బులు లేకపోతే వాళ్ళ కర్మ.
నేను
చెప్పిన సమాధానం
ఎప్పుడు అది చెప్పలేదు, నేను అలా
ఒక్క నిమిషం ఆగండి.
చెప్పండి చెప్పండి.
చెప్పలేదు. నేను ఇన్ఫ్యాక్ట్ నేను అమౌంట్ తీసుకోకుండా ఈ మంత్ రికార్డులు ఇస్తా, నలుగురికి నా ఆపరేట్ చేసి తెలిసిన పలానా మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి మీరు సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకొని వస్తే నాకు ఈ స్వామి అని చెప్పిన కేసులు రికార్డులు ఇప్పుడు నీకు ఇస్తాను, ఉన్నాయి నా దగ్గర.
ఆగండి.
నాకు మినిస్టర్ గారు ఎవరో తెలిసిన ఏదో ఉంటే నేను వాళ్ళకి అర్జీ పెట్టుకొని, అయ్యా మీరు మీకు సీఎం సంబంధం ఉంది కదా, సత్సంబంధాలు ఉన్నాయి కదా, మీరు వెళ్ళి మీరు సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చుకోండి, వచ్చినాక నాకు పైసలు ఇవ్వండి అని చెప్పిన సందర్భాలు 4 ఉన్నాయి. ఈ నెల 6 పేర్లు కూడా ఇస్తాను.
అదే వదిలేయండి కానీ చెప్పండి.
ట్రీట్మెంట్ తర్వాత ఇస్తారు కదా సార్.
సరే, అమౌంట్కి వచ్చాను
మ్యాటర్ కాదు.
అవును సార్, అప్పుడు అలా చెప్పారు.
కాదు కాదు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
ఇప్పుడు
ఫస్ట్ బిల్స్
సరే,
చెప్తున్నారు, రోజు చెప్తున్నారు.
ఇస్తున్నారా సార్?
వాళ్ళే ఫస్ట్ బిల్స్ ప్రకారం
అన్న ఒక్క నిమిషం,
ఆగండి ఆగండి
చేయలేమన్నా
బిల్స్ ఫస్ట్ ఇస్తున్నారా? సీఎం రిలీఫ్ ఫండ్ బిల్స్ ఇచ్చి సబ్మిట్ చేసిన తర్వాత
అన్న నేను చెప్తా, అది కూడా చెప్తా, దానికి కూడా ఆన్సర్ చెప్తా. సీఎం రిలీఫ్ ఫండ్లో క్యాష్లెస్గా మేము అంటే వాళ్ళు ఎల్ఓసి మీద మేము చేసే అవకాశం లేదు. ఎందుకంటే గత గవర్నమెంట్ 25 8 లక్షలు ఇంకా మాకు బాకీ ఉంది, ఆ కాగితం కూడా ఇస్తాం. గత గవర్నమెంట్ దగ్గర ఎవరు కూడా ఇక్కడ నేనంటే ఈజీ కదా సార్, మీరు పాత వాళ్ళని ఎవరు అడగలేకపోయినారు కదా సరే.
ఎల్ఓసి వేరు, సీఎం రిలీఫ్ ఫండ్ వేరు కదా. సీఎం రిలీఫ్ ఫండ్ అన్న
ఆగండి
అది తర్వాత మీరు పాత వాళ్ళని ఎప్పుడేం అడగలేకపోయినారు, నేను కూడా దొరికింది చాలా Easy target.
సార్. ఇంకొక క్వశ్చన్. ఇప్పుడు తినని పంపించినాం మేము. తనకి ఎట్లా మీరు 5 నిమిషాల సర్జరీ అని 10 నిమిషాలు డిసైడ్ చేశారు?
లేదు, నేను ఆయన చెప్పిన ఎగ్జాక్ట్ వర్డ్స్ ఇక్కడ సీసీటీవీ ఉంది, మీకు రికార్డింగ్ ఇస్తాను. నేను చెప్పింది ఇస్తాను.
ఆయన దగ్గర కూడా రికార్డింగ్.
ఆయన దగ్గర కానీ ఇప్పుడు ఆయనకి సర్జరీ చేస్తానన్నారు కదా మీరు.
సో నేను క్లియర్, నేను ఆయన వచ్చింది వెరికోస్ వెయిన్స్తోని. సో నేను చెప్పింది అవును, అందుకని సరిగా సరే
ఈ హాస్పిటల్ అది కదా సార్, వేరేది కాదు.
సార్ మేము పంపించినాం సార్ ఆయనకి.
అంటే నేను అవును
మీరే అంటున్నారు.
మరి వేరే ఆలోచన
ఒక్క నిమిషం,
నేను ఉన్నాయండి, ఉన్నాయి కదా ఆ కాళ్ళు ఫోటోలు లేవా? కాళ్ళు వెరీ వెయిన్స్ లేవా?
నేను ఆర్గ్యూ చేయడం రాలేదు.
అయ్యా
నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా. మీరే అన్నారు 60-70% వెరికోజ్ వెయిన్స్ ఉంటుంది అని మీరే చెప్పినారు, ప్రాబ్లం ఉంటుందని.
ఉంటాయి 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 ఉంటాయి.
తను కూడా అట్లనే ఉండి ఉంటుందేమో, సర్జరీ ఎట్లా మరి?
ఆయన వెళ్ళిపోమని కూడా సర్జరీ అని అనలేదు, సర్జరీ చేసుకుంటే బెటర్ అన్నాను.
సర్జరీ
బెటర్ అది దెబ్బ తగ్గదు.
మీరు ఆయన చెప్పారు, కొటేషన్ ఇచ్చారు సార్.
సర్జరీ అవసరమా కాదు, సర్జరీ అవసరమా కాదా చెప్పండి.
అవును తగ్గదు కదండి, అవసరం అని కాదు, అలా కాదు.
సార్ కొటేషన్ ఇచ్చారు కదా, 2 లక్షలు కొటేషన్ ఇచ్చేసారు.
నో నో, అందరికీ నేను చెప్పేది ఒకటే ఆల్గోరిథం.
ఇంకా ఇంకా ఘోరంగా ఎట్లుందండి మీ హాస్పిటల్లో? ఆయన ఇంకా మీ దగ్గరికే రాలేదు, ఆడ కూర్చుంటే సర్జరీ సార్ రెడీ అని
నేను
స్కాన్ కాకుండా
మీరు పిలిచినారు
రాయకుండా చెప్పే క్వశ్చన్ లేదు,
ఏం లేదు, ఎంట్రీ కాలేదు.
సార్. మీరు అంటే నేనేమంటున్నా మీ ఎంప్లాయీస్ కూడా అర్థమైపోయినది ఇంకా.
నేను రాయకుండా చెప్పే క్వశ్చన్ లేదు. మీరు చూసుకో. అయితే నేను డెఫినెట్గా మీరు అన్న నాకు తెలియకుండా అది ఉంటే మాత్రం నేను వాడిని ఇప్పుడు డిస్మిస్ చేస్తాను, నేను క్వశ్చన్ లేదు.
అయితే ఖచ్చితంగా పేషెంట్ వస్తే సర్జరీ
మీ ఆర్డర్స్ లేకుండా వాళ్ళు ఎట్లా చేస్తారు?
నేను అసలు సంతకం పెట్టుకునే వాళ్ళు, నేను సంతకం పెట్టుకునే వాళ్ళు కట్టు కూడా, వాళ్ళ బ్యాండేజ్ కూడా
మీ ఇన్స్ట్రక్షన్స్ లేకుండా, మీ యొక్క లేకుండా వాళ్ళు ఎట్లా సర్జరీకి ఒప్పుకుంటారు వితౌట్ స్కానింగ్?
ఒక నిమిషం అన్న, ఇలా మీ హాస్పిటల్ గొప్ప అని చెప్పుకోవడం తప్పలేదు, కానీ బయట హాస్పిటల్ మంచిది అని చెప్పేసి నువ్వు ఎట్లా సర్టిఫై చేస్తావు?
నేను ఎప్పుడు మరి సర్టిఫికేట్ ఉందా మీ దగ్గర?
నాకు ఉంది వీడియో, మీరు మాట్లాడింది ఉంది. గవర్నమెంట్ హాస్పిటల్కి ఇట్లా వేరే అనుకో ఇష్యూ మీద 50-60 కుట్లేసి వండ పెడతాను నిన్న అని చెప్పేసి నువ్వే చెప్పినావు.
అవును, స్ట్రిప్పింగ్లో చేస్తారు, స్ట్రిప్పింగ్లో గవర్నమెంట్ స్ట్రిప్పింగ్ లేజర్ అయితే లేదు.
అంటే గవర్నమెంట్ హాస్పిటల్ అన్ని చెత్త హాస్పిటల్
నో చెత్త లేదు, స్ట్రిప్పింగ్ చేస్తలేరు.
50-60 కుట్లేసి వండ పెడతారు అంటే నువ్వు ఏం చెప్పినట్టు గవర్నమెంట్ హాస్పిటల్ మీద?
అవును, స్ట్రిప్పింగ్లో 50 కుట్లు పడతాయి, స్ట్రిప్పింగ్లో 50 కుట్లు పడతాయి, స్ట్రిప్పింగ్లో 50 కుట్లు పడతాయి.
డిఫెండ్ చేస్తున్నారా గవర్నమెంట్ హాస్పిటల్? సరే ఇప్పుడు మేము అందుకే నేను ఏమంటా, మీరు రైట్ are wrong అని చెప్పడానికి నాకు ఒకటే ఒక ఎగ్జాంపుల్ ఇక్కడ కనిపించింది సార్.
సరే సార్, సార్ నేను ఈ ప్రశ్నకు ఒక జవాబు చెప్పొచ్చా? ఒక్క
మిగతా వాళ్ళు అందరూ వదిలేద్దాం. హెల్దీగా ఉన్న పేషెంట్ మీ దగ్గరికి పంపించినాం sir.
healthy sir, varicose veins unhealthy కాదు, వారికోస్ వెయిన్స్ ఒక వ్యాధి, అదొక ప్రాబ్లం.
సరే ఒకవేళ ప్రాబ్లం ఉంది, సరే ఆయన ప్రాబ్లం ఉంది, మెడిసిన్స్ తోనో ఇంకో దాంతోనో ఆ స్టాకింగ్స్ ఇంకే దాంతో క్యూర్ చేయాలి అనే ఆలోచన ఫస్ట్ రావాలి కదా మీకు.
మెడిసిన్స్ లేవు, స్టాకింగ్స్ ఇస్తే ఇవ్వచ్చు, అక్కడ మాత్రం స్టాకింగ్ మాత్రం ఇవ్వచ్చు మీరు.
మరి దాన్ని ఇమీడియట్ గా సర్జరీ ఎట్లా
వినండి, నేను అది కూడా చెప్తాను, నేను అది కూడా అందరికీ చెప్తాను.
అది కూడా అవసరం ఉందో లేదో కూడా తెలియకుండా
సో నో అవసరం ఉందో
ఎట్లా
ఎట్లా?
లేదా, అవసరం లేకపోతే పేషెంట్ ఎందుకు వస్తాడు హాస్పిటల్కి?
నేను మిగతా వాళ్ళది కూడా అడగట్లే.
ఆ పేషెంట్కి హాస్పిటల్ రాడు కదా.
నేను దగ్గరుండి తన్ని పంపించిన, ఒక్కసారి వెళ్ళి రండి అన్న ఏం జరుగుతుందో అని.
అవును. సో నేను చెప్పొచ్చే నేను చెప్పింది నేను చెప్పొచ్చేది ఏంటంటే, సో మీరు చెప్పిన మూడు ఆప్షన్, స్టాకింగ్స్, మెడిసిన్స్, ఏదో ప్రొసీజర్ చేయడం, మూడే కదా, అగ్రీ.
ఇంతకంటే ఎగ్జాంపుల్ అక్కర్లేదని నేను అనుకుంటున్నాను.
సో నా అబ్జర్వేషన్లో, and again we can argue about, ఎవరు కూడా ప్రీ ఆప్లో 4 వీక్స్ 3 వీక్స్కి మించి నైలాన్ స్టాకింగ్స్ వేసుకోవడం అనేది కుదిరే అవకాశమే లేదు.
ఆయన ఇంకేం వేసుకోలేదు సార్, గోళీ కూడా వేసుకోలేదు ఇంత ఆయనకి, ఆయన జ్వరం వచ్చినా కూడా వేసుకోడు.
అదే చెప్తున్నా. రెండోది గోళీలు పనిచేయవు వెరికోస్ వెయిన్స్కి. డాఫ్లాన్ వినండి, 30 ఇయర్స్గా డాఫ్లాన్ సేమ్ సర్జరీ రెడీ సర్చ్ చేసుకుంటే బెటరు అని చెప్పాను, బెటర్ అని చెప్పాను అతనికి సర్జరీ చేసుకుంటే బెటర్ అని చెప్పాను, అతనికి సర్జరీ చేసుకుంటే బెటర్ అని చెప్పాను.
నా పాయింట్ ఒకటే, ఆయనకి ఎట్లా మీరు సర్జరీ చేయడానికి రెడీ అయ్యారు? కొటేషన్ ఎట్లా ఇచ్చారు? వితౌట్ ఇంటిమేషన్ కొటేషన్ ఇవ్వరు, కొటేషన్ ఇచ్చారు. ఆగండి ఆగండి, కొటేషన్ ఇచ్చారు. తప్పు మీ వైపు జరిగిందా, మీ టీం వైపు నుంచి జరిగిందా? మిస్టేక్ జరిగింది ఇక్కడ, వెరీ క్లియర్.
నేనైతే నా మిస్టేక్ యాక్సెప్ట్ చేయడం ప్రిపేర్గా లేను ఈ విషయంలో.
ఇప్పుడు ఇది మిస్టేకే కదా,
మిస్టేక్ అంటే మనం అనుకోవడం బట్టే సార్, మనము వెయిన్స్ ఉన్నాయని మీరు చూపించారు, వెయిన్స్ చేస్తే మంచిదని చెప్పాను, ఏం తప్పు ఉంది దానిలో?
కొటేషన్ ఇచ్చారు కదా సార్.
కొటేషన్ మరి వెయిన్ ఎట్లా తగ్గుతుందండి?
అంటే ఈయన సర్జరీ
మీరు కాదు, ఇప్పుడు ఆ క్లాక్స్ మిషన్ చూపించరా? పోనీ మీరు భారతదేశంలో ఆ మిషన్ ఎక్కడ ఉందని నాకు చూపించండి.
మీరే అంటారు 60-70% కి వెయిన్స్ ఉంటది అది.
ఉన్నప్పుడు వాళ్ళు అప్రోచ్ అయితే చేద్దామండి.
ఇది అసలు ఏ హాస్పిటల్ అయినా ఇదే
లేకపోతే
తెలియదు.
అప్రోచ్ అయితే చేద్దాం.
అప్రోచ్ ఇట్లనే ఉంటుందా?
I think దానికల్లా
ఆ పేషెంట్ అప్రోచ్ ఇట్లనే ఉంటుందా?
కాదు డాక్టర్ గారు, నేను అనేది ఏంటంటే ఆయనకి అవసరమా సర్జరీ అవసరమా లేదా అనేది మీరు ముందు నిర్ధారించకుండా ఎట్లా డిసైడ్ చేస్తారంటున్నా.
అయ్యా అయ్యగారు అవసరమా లేదని ఆయన వస్తే కదా ఆయన అవసరమని డిసైడ్ చేస్తాను. ఆయన రాకపోతే నేను వద్దని ఆయన ఇంటికి నేను చెప్పలే కదండి.
ఇప్పుడు కాదండి, రఘు గారు అడిగినా, ఈయన అడిగినా, నేను అడిగినా
నేను ఆయనకి వెళ్ళి ఆయన దగ్గరికి నేను చెప్పలే కదా సార్. ఆయన వచ్చి నాకు సిమ్టమ్, ఆయన సిమ్టమ్, ఆయన ఫైల్ తీయండి, ఆయన యాక్షన్ లో పెయిన్ ఉందని చెప్పారు.
మీరు అన్నారని అంటున్నారు కదా, మీరే ఉన్నారు కదా, కౌన్సిలింగ్ రూమ్ లో ఉన్న వాళ్ళు మీకు సంబంధం లేదా?
ఆయన యాక్షన్ లో పెయిన్ ఉందని చెప్పారు.
ఇక్కడ
ఆయన దానిలో పెయిన్ ఉందని చెప్పారు సార్.
అదే అన్న, మీ దగ్గరికి వచ్చిందంటే ఖచ్చితంగా సర్జరీ చేసేస్తారు.
సార్ అలా కాదు, నో నో నో, ఇవాళ 20 స్టాకింగ్స్ రాశాను ఇవాళ. అది మాత్రం సార్ నేను నా మాట వినండి.
సార్ ఇప్పుడు ఆయన ఇప్పుడే అంటున్నారు.
మరి ఇప్పుడు ఈయన స్టాకింగ్స్ అంటే ఎక్కువ
ఒక్క రిక్వెస్ట్, ఒక్క రిక్వెస్ట్, ఆయన స్టాకింగ్ పనికిరాదు, నేను వేరే వాళ్ళ పనికి వస్తే, లేడీస్ ముసలోళ్ళు ఇంట్లో పనికి వస్తారు.
సర్జరీయా?
ఇవాళ నన్ను ఒక్క లాస్ట్ రిక్వెస్ట్, ఇవాళ నేను రాసిన లిస్ట్ ఆఫ్ స్టాకింగ్స్ కాగితం ఇచ్చేస్తా, తీసుకుపోండి. అది నా మాట, మీ మాట తెలుసు.
వాళ్ళు అని ఉంటారు సార్ మా వల్ల కాదు సార్, మేము బట్టలు ఏం పట్టలేమంటారు, సాక్స్ అని ఉంటారు.
అంటే నో అయిపోయి అంత లేదు.
నాకు తెలిసి అంటే డైలీ 65లో
ఇవాళ 20%, ఇవాళ 20 పీపుల్స్, ఇవాళ స్టాకింగ్ పర్చేస్ 25
20 స్టాక్స్ అంటే 45 సర్జరీ డైలీ చేస్తున్నారు కదా.
ఆగండి ఆగండి.
25 స్టాకింగ్స్ రాశాను.
ఇప్పుడు ఆయన ఫోర్త్ స్టేజ్ అని చెప్పినారు
నాకు స్కానింగ్ ఏమో మైండ్ లో ఉంది, స్టార్టింగ్ స్టేజ్ అన్నారు.
ఫోర్త్ అని అనలేదు, ఫోర్త్ ఉండే కష్టం, థర్డ్ ఉంటారు మీరు, థర్డ్ ఉంటారు, అదేం కదా థర్డ్ స్టేజ్.
మీరు కాదు సార్, మీ ప్యాకేజ్ రూమ్ లో చెప్పారు మీరు ఫోర్త్ స్టేజ్ లో ఉన్నారని.
వాడు ఏమంటే నేను తెలియదు, సారీ అలా అంటే మాత్రం సారీ.
సార్, మీకు మీ కోఆర్డినేషన్ మిస్ అవుతుంది. మీరు మంచోళ్ళు వాళ్ళు చెడ్డోళ్ళ, లేకపోతే
అదే అలా వాడు మాత్రం ఫోర్త్ అంటే, వాడు ఫోర్త్ అంటే నేను అపాలజైజ్ చేస్తాను.
మంచి సార్, ఇప్పుడు మీ కౌన్సిలింగ్ రూమ్ లో ఉన్నారండి
సార్ ఆగండి ఆగండి.
వాడు ఫోర్త్ అంటే మాత్రం నేను అపాలజైజ్.
చెప్పారు.
ఇట్లా ఇది హాస్పిటల్ సార్, ఇది ప్రజల ప్రాణాలకు
అదేం లేదు, నేను
You are the head of this
సంబంధించింది.
ప్రాణంతో ఇప్పుడు దాకా
hospital కదా, మీరు ప్రతి దానికి మీరు రెస్పాన్సిబుల్ తీసుకోవాలి కదా.
ఒక నిమిషం
ఒక్క ప్రాణం కూడా పోలేదు 8 ఇయర్స్, నాలాంటి రికార్డ్ ఎవరికి లేదు.
మీరు సింపుల్ గా అపాలజైజ్ చెప్తున్నా, వాళ్ళు ఒకవేళ అట్లా అనుంటే అన్నారు.
లేదు లేదు, ఒకవేళ కానీ ఫోర్స్ చేసి అని ఉంటే మీ సర్జరీ డెసిషన్లో తప్పు లేదు.
ఆగండి ఆగండి అన్న, బ్రదర్ అన్న, వాళ్ళు అన్నారు, డాక్టర్ గారు వాళ్ళు అన్నారు, మీరు అపాలజైజ్ అంటున్నారు.
వాడు ఎవడన్నా వేరే వాడు అనుంటే నేను అనలేదు, వేరే వాళ్ళు అని ఉంటే మాత్రం నేను నా ప్రమేయం లేకుండా వాళ్ళ తరపున నేను అపాలజీ చేస్తున్నా.
ఇది మనిషి జీవితం.
నేను నేను
ఆయనకి భార్య, పిల్లలు, కుటుంబము, వాళ్ళ ఆయన ఇంటి బాధ్యతలు ఇవన్నీ ముడిపడి ఉంటాయి సార్. మీరు అంత ఈజీగా మీరు చైర్లో కూర్చొని ఒకవేళ అంటే అపాలజైజ్ చెప్తా అంటే ఎట్లా?
నేను నో నో నో, ఎవరన్నా నా ప్రమేయం లేకుండా ఫాల్స్గా నన్ను రిప్రజెంట్ చేస్తే దానికి అపాలజీ
ఇవన్నీ అది కానీ ఇవన్నీ ఓపెన్ గా జరిగినాయి ఇక్కడ. జస్ట్ ఒక 1 అవర్ బ్యాక్ జరిగిన విషయాలు మీ ముందు పెడుతున్నాం మేము.
ఏమి కాదు, ఏం
పక్క పంట హాస్పిటల్ కాదు, మీ కౌన్సిలింగ్ రూమ్ లో చెప్తాను, చెప్తున్నా.
నేను ఎగ్జాంపుల్ మీ ముందు పెడుతున్నా.
ఆ కౌన్సిలింగ్ రూమ్ లో కూర్చున్న మీ వాడు కాదా?
ఇంతకంటే క్లారిటీ ఏమి ఇవ్వాలి ఇంకా?
బయట వాళ్ళు వాళ్ళు కౌన్సిలింగ్ రూమ్ లో ఉన్నాడు ఎవరండి ఆ కౌన్సిలింగ్ రూమ్ లో ఉన్నాడు?
ఎట్లా ఇది? పోలీసులు కూడా చూస్తున్నారు పాపం వాళ్ళు
మరి మీకు తెలియకుండా అట్లా చెప్తున్నటువంటి వారి మీద ఎఫ్ఐఆర్ చేయించండి. కౌన్సిలింగ్ చేసేవాళ్ళు ఆ కౌన్సిలింగ్ ఎవరు ఉన్నారు వాళ్ళందరినీ ఎఫ్ఐఆర్ చేయించండి ఫస్ట్. మీ ఒక ఎండీకి తెలియకుండా సార్, ఎస్ఐ గారు మీరు కూడా రాసుకోండి, ఎండీకి తెలియకుండా అక్కడ కౌన్సిలింగ్ రూమ్ లో
మాట్లాడదాం సార్. అది ఆయన గురించి మాట్లాడతాం, మనం మాట్లాడుతున్నాం.
కూడా. ఇది
ఎవరు చెప్పినా తెలియదు కదా.
ఎవరు చెప్పడం ఏంటండి? కౌన్సిలింగ్ రూమ్ మీ హాస్పిటల్లో ఉన్న కౌన్సిలింగ్ రూమ్ అండి.
అదే మాట్లాడతాం అంటున్నారు
మరి వాళ్ళు
బయట వాళ్ళంతా
అన్న. అది
మీకు తెలియకుండా ఎట్లా చెప్తారు?
ఎవరైనా మాట్లాడుతారా సార్ మీ హాస్పిటల్లో?
మీకు తెలియకుండా ఎట్లా చెప్తారండి?
బయట వాళ్ళు ఎవరైనా చేస్తారా?
అంటే మీ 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 ఆర్డర్ ఎస్ఐ
ఇక్కడేం తప్పు,
ఇప్పుడు ఇక్కడ
గారు ఉన్నారు, ఎస్ఐ గారు చెప్పకుండా కానిస్టేబుల్ అన్న పని చేస్తారా?
ఆయన ఏం అక్కడ తప్పు జరగలేదు, ఇక్కడేం తప్పు జరగలేదు,
మళ్ళీ క్రెడిట్ కార్డుకు 1.5% తీసుకుంటాడు ఎక్స్ట్రా.
లేదు తీసుకోలేదు, అది రాసినాం.
తీసుకోలేదా? రికార్డు ఉంది, ఒక్క నిమిషం ఆగండి, ఇప్పుడే రికార్డు నేను ఇప్పుడే పెడతా, ఇప్పుడే ఒక్క నిమిషం.
రికార్డే ఉంది సార్, వాయిస్ రికార్డు ఉంది.
మీరు ఎవ్రీథింగ్ ఎవిడెన్స్ తో మాట్లాడుతున్నాం అండి, ఎందుకు మీరు అది చేస్తున్నారు? క్రెడిట్ కార్డు గురించి
పేషెంట్లు సార్,
నాకు తెలియదు, మరి నాకు అడిగితే నేను క్యాన్సిల్ చేసినా సార్.
వాళ్ళు ఎన్నో కష్టాలు పడి వస్తున్నప్పుడు వాళ్ళని మీరు పీడించుకు తిట్టేలాగండి.
లేదు మీ రిసీట్ ఉందా మీ దగ్గర?
సైలెంట్,
అయ్యా అయ్యా మీ దగ్గర
అయిపోయింది.
సైలెన్స్.
ఆగండి ఆగండి ఆగండి, వినండి వినండి, మీరు వినండి వినండి.
వాటర్ తాగండి డాక్టర్.
అన్న కొంచెం నాకు ఛాన్స్ ఇస్తారు.
ఒక్క నిమిషం, ఇది అయిపోయాక మీరు మాట్లాడండి.
స్వైపింగ్ మిషన్ ఉంటుంది.
ఎవరికి ఫోన్ చేసినావు?
స్వైప్ చేస్తాం. ఈ కార్డు స్వైప్ చేస్తాం ఉంటుంది కదా ఒక మెషిన్.
సుదీప్త
పర్సంటేజ్ చార్జ్ అవుతుంది మనకి.
ఆగండి ఆగండి ఆగండి
1.5% అనేది కట్ అవుతుంది ఎక్స్ట్రా.
చూస్తున్నాము, నాకు తెలియదు
మీ రిసెప్షనిస్ట్ చెప్పిందండి.
ఆగండి ఆగండి.
నాకేం చెప్పలేదండి, మీరే మాట్లాడుకుంటారు అయితే.
సో క్లియర్ గా ఉంది
Money is not sir.
అలా నాకు నో నేను
1.5% క్రెడిట్ కార్డు కట్టదు. అంటే ఇలా ఏదో ఒక మిస్టేక్, అంటే ప్రతి దాంట్లో కూడా ఈ మిస్టేక్ జరుగుతా ఉంది. ఇక్కడ బాధితులు పెట్టారు చాలా స్పష్టంగా, ఇక్కడ బాధితులు పెట్టినట్టుగా
లేదు లేదు లేదు, రిసిప్ట్స్ అన్ని కట్టారా? ఒక నిమిషం ఆగు. సుదీప్త, they paid anything? 1.5% they paying for credit card. No, I give you all.
Me హాస్పిటల్ అండి, మీ హాస్పిటల్స్ అండి, వేరే కాదు ఇది, వేరే కాదు, మీ హాస్పిటల్ రికార్డ్ ఇది, మీ హాస్పిటల్ రికార్డ్ ఇది.
లేదు, అది ఎవరైనా అయ్యా గ్యారంటీ ఇస్తాను సార్, తీసుకోవట్లేదు సార్, రాసాను
మొన్న వచ్చినప్పుడు అదే 1.5% ఇవాళ కూడా అదే చెప్తున్నారు.
అన్న చెప్తున్నామన్నా.
సార్,
ఒక నిమిషం,
ఏంది
మీరు ఒక విషయం అర్థం చేసుకోవాలి.
ఒక మాట ఫినిష్, ఒక మాట ఫినిష్ చేయండి అన్న, ఒక మాట ఫినిష్ చేయండి.
హలో, ఒక్క నిమిషం, నేను చెప్పేది వినండి.
రిసీట్ ఉందన్న మీ దగ్గర?
మీరు మొన్న చెప్పిన దానికి మా దగ్గర సాక్ష్యం లేదని మేము కావాలని ఫోన్ చేస్తే మీ రిసెప్షనిస్ట్ చెప్పినటువంటి అంశం అది.
అన్న మీ దగ్గర అన్న అట్లా కాదు, యూజువల్ గా no let me finish.
ఏం పిచ్చోళ్ళం కాదు ఇక్కడ మాట్లాడడానికి వచ్చిన వాళ్ళు. ప్రతి దానికి సాక్ష్యం ఉండాలని ఇప్పుడు మాట్లాడింది కూడా.
ఒకసారి 1.5 రాసిన మాట పెయిడ్ చిన్న నోటీస్ ఉంది, కానీ ఒక్కళ్ళు కూడా నాకు తెలిసి 1.5% కట్టింది
సరే సరే సరే,
అన్నా
లేదు.
అది మరి
మరి కట్టి ఉంటే తెలియదు.
రేపు నా కుట్లు తిరమర్రి అవుతుంది, నాకు సంబంధం లేదు.
మరి
కుట్లు వేసిన వాళ్ళని అడుగురా.
ఆగండి ఆగండి, చెప్పి డాక్టర్ చెప్పిన
నేను ఒక్క కుట్టు కూడా
1.5 అని చెప్పేసి మేడం మేడం
మాటలు కదా, అంటే వేరే వాళ్ళు కాదు కదా చెప్పింది, డాక్టర్ చెప్పిన మాటలు మీరు వినాలి.
వేరే వాళ్ళ వేరే హాస్పిటల్
వేరే అసలు ఆయన ఆల్రెడీ అక్కడికి వచ్చిండనే మీరు అనవసరంగా ఇది మీరు
కానీ ఒక్క నిమిషం ఏం చెప్పదలుచుకుంది ఏంటంటే, దయచేసి క్లారిటీగా ఉండాలండి. ఇది ప్రజల పబ్లిక్ కాదు.
మీరు మీరు నా
మీరు పేషెంట్, ప్రతి పేషెంట్ వస్తే మీరు సర్జరీ అంటే ఇది అన్యాయం. ఇప్పుడు అదేమి గుండెకి సంబంధించిన వ్యాధి కాదు, గుండెకి సంబంధించిన వ్యాధి కాదు, లేకపోతే ఆయన ఊపిరితిత్తులు ఖరాబ్ అయ్యి కాలేయం ఖరాబ్ అయ్యి రేపే చచ్చిపోతున్నాడు, ఇమీడియట్ గా ఆపరేషన్ చేయకపోతే అనేది కాదు కదా. ఫస్ట్ మీరు ఒకవేళ సర్జరీ ఆగండి, మీరు చేయాల్సిన పరిస్థితి వస్తే కౌన్సిలింగ్
మీరే అంటున్నారు ఇది పెద్ద ప్రాబ్లం కాదు, మీరే అంటున్నారు.
నేను అందుకనే అయ్యా నేను ప్రతి వాడ కూడా చేసుకుంటే
ఇవ్వండి పేషెంట్ కి. ఫోర్త్ స్టేజ్ అని భయపెడితే చచ్చిపోతాడు గుండెపోటు వచ్చి.
అన్న సాక్ష్యం చూపిస్తాను.
ఇప్పుడు అది కాదు,
కాదు, 4 లక్షలు లేకపోతే వాడు ఎకరం అమ్మి తేవాలి,
పోలీసులు రోజు డ్యూటీ
ఈయన ఆటో డ్రైవర్ అంటే కదా,
వాడు చచ్చిపోతాడు గుండెపోటు వచ్చి.
అది
ఆటో డ్రైవర్ అంటే
ఆయనకి నేను చెప్పింది
ఫస్ట్ థర్డ్ స్టేజ్ అన్నారు, లాస్ట్ ఫోర్త్ స్టేజ్.
అయ్యో ఒక్క నిమిషం తినండి, ఆగండి
మీరే అదే ప్లీజ్.
సైలెన్స్.
ఆగండి ఆగండి
అది నా
ఆగండి, ఒక్క నిమిషం వినండి, ఇది దయచేసి వినండి. వినండి, కట్లు ఎట్లా కడతారు?
హలో
నేను బ్యాక్ ఎట్లా వెళ్ళాలా? కాదు, ఒక్క నిమిషం మీరు సైలెంట్గా ఉండండి.
అన్న, దయచేసి మాట్లాడకండి.
ఈ టైప్లో వస్తుంది.
Please silence.
ఇది హెల్తీ సార్, ఇది హెల్తీ మంచి కాదు.
ఓకే.
ఈ స్పైడర్ వెయిన్స్ అంటారు, ఈ వెరికోస్ వెయిన్స్.
ఓకే.
కాలు వాపులు వస్తుంది, కలర్ మారుతుంది, చర్మం మెత్తబడిపోయి పుండు పడుతుంది. ఈ పుండు కాస్త పెద్దగా అయిపోయి పురుగు వచ్చి రక్తం వస్తుంది.
ఏంది
ఇప్పుడు మీరు ఉన్న స్టేజ్ వెరికోస్ వెయిన్స్లో ఉన్నారు.
Third stage. Okay.
So మెల్లిమెల్లిగా సిమ్టమ్స్ పెరుగుతున్నప్పుడు ఖర్చు పెరుగుతుంది, టైం ఎక్కువ తీసుకుంటుంది, సక్సెస్ రేట్ తగ్గుతుంది.
ఎట్లా మళ్ళీ కావాలి?
లేజర్ ట్రీట్మెంట్ చేసుకోవాలి. లేజర్ అంటే ముక్కులో పోతారు, చిన్న ఓవర్ పెట్టి చేస్తాము. 1 hour procedure. Morning వచ్చారంటే ఈవినింగ్ కల్లా పంపించేస్తాము. చేసేటప్పుడు కొంతమంది కాళ్ళకే ఇస్తాము. చేసిన తర్వాత మోకాళ్ళ కింద నుంచి కట్టు కడతాము. ఆ కట్టు 10 days ఉంచుకోవాలి. మేమే కడతాము. 10 days తర్వాత కట్టు మేమే ఇస్తాము. చాలా ఈజీ ప్రొసీజర్, చాలా సింపుల్ ప్రొసీజర్. చేసుకుంటే కాలంతా నీట్గా
తీసేస్తారా?
లోపల లోపలే కనిపిస్తాము. తొడ భాగం కానీ అరికాల భాగం కానీ చిన్న పెట్టి బయట వచ్చి లేజర్ 120 డిగ్రీలో వేడి చేసి ఇది మొత్తం కరిగించుకుంటూ బయటకు వచ్చేస్తాం. అది లోపలనే ఉంటుంది. లోపల నుండి గట్టిగా అయిపోయి దగ్గరకు వచ్చి గట్టిగా పౌడర్ లాగా గట్టి అయిపోతుంది లోపల లోపల.
ఓకే. ఎంత అవుతుంది సార్?
లేజర్ ట్రీట్మెంట్ ఖర్చు వచ్చి 1,60,000 అవుతుంది సార్.
ఒక లెక్క?
రెండు కావాలి.
ఓకే.
క్లాక్స్ ఉంది, అక్కడక్కడ సన్న కనబడుతున్నాయి కాబట్టి వాటిని కూడా ఇంజక్షన్తో తీసేస్తాము. దానికి 50,000 ఎక్కువ అవుతుంది.
ఓకే.
సో రెండు కలిపి 2,10,000 అవుతుంది. రక్త పరీక్షలు, కట్టు, మందులు ఇవి మొత్తం వచ్చి మీకు 2,40,000 అవుతుంది.
టోటల్ అంటే ప్యాకేజ్
2,40,000. Okay,
2 లక్షలు తగ్గదా సార్?
తగ్గిస్తాను. ఇప్పుడు చేయించుకుంటారు.
అంటే మామూలుగా ఎంత ప్యాకేజ్ ఇస్తారంటారు? ఇప్పుడు నాకు ఒకటే కాకుండా రెండు కాళ్ళు ఉందా?
రెండు కాళ్ళకు ఉంది, రెండు కాళ్ళకు చెప్పు కొటేషన్ చెప్పింది.
అవునా? ఓకే.
రెండు కాళ్ళు, రెండు కాళ్ళు రైట్ లెగ్లో తక్కువ ఉంది, లెఫ్ట్ లెగ్లో ఎక్కువ ఉంది.
అంటే మేడం ఈ కాల్కి
రెండు చేయించుకోవాలి.
ఓకే.
రెండు కలిపి రెండు. సో 2,10,000 చేయొచ్చు లాస్ట్. అన్నీ చెప్తున్నాను. బ్లడ్ టెస్ట్లు, కట్టు, మెడిసిన్స్ అన్ని కలిపి ఆ రోజు ఖర్చు 2,10,000, 30,000 తక్కువ.
సార్ సార్
సరే సార్.
రాజగోపాల్ సార్.
సో ఇది పరిస్థితి.
Any specific questions?
అది చూపించాను అన్న, చూపించా ఫోటో.
గ్రేడ్ 4 అంటే ఉందా మీ కాలు?
అంత waste. Grade 4 never.
Grade 4 level ఇదే కదా సార్.
గ్రేడ్ 3 కూడా ఉంది. గ్రేడ్ 3 థర్డ్ స్టేజ్ లో అన్నారు కదా.
అసలు ఆయన కాలు అట్లున్నదా? ఒకసారి కాళ్ళు తీసి చూద్దాం.
Symptoms are grade 3.
ఒకసారి కాళ్ళు చూపించాను.
Grade 3 symptoms. Pain ఉందన్నాడా అడగండి. ఆ ఫైల్ చూడండి, ఆయన ఫైల్ చూడండి.
అట్లా డిపెండ్ అప్ స్కానింగ్ బట్టి.
ఆయన ఏం లేదండి, ఉత్తగానే పంపించారు.
ఇప్పుడు లోపల ఏముంది తెలియదు కదా అన్న. మీరు ఎట్లా మీరే డాక్టర్ లాగా
ఉత్తగా ఆయన ఉత్తగా మేము
డిపెండ్
చెప్తే ఎట్లా
పంపిస్తే
ఆన్ స్కాన్ అనేది పక్క హాస్పిటల్ పోతే ఆ స్కాన్ లో డిపెండింగ్ ఏమి ఉంటలేదండి.
కాదన్నా? అట్లా ఉండదు స్కానింగ్.
మీ హాస్పిటల్కి వచ్చిన స్కానింగ్ లో మాత్రం అట్లా ఉంటున్నాయండి.
Thank you, thank you so much.
So
నేను అగైన్ చెప్తున్నాను, అన్నీ నేను లీగల్ గానే చేశాను.
అదే మీ హాస్పిటల్లో స్కానింగ్ చేసినప్పుడు ప్రాబ్లం ఉంటుందా?
మీరు ఏ ఎక్కడికైనా మీరు నా ఫైల్ తీసుకెళ్ళి చూపించండి,
ఎవరు
మీరెవరు?
100% నేను.
ఎవరు మీరు? నువ్వేం
ఎందుకు మీరు
మీరెవరు?
చెప్పేది?
ఎందుకు చేస్తున్నారండి?
ఆయన అనుమానం మరి, ఆయన అనుమానం మరి.
ఎందుకు చేస్తున్నారు మీరు? ఆగండి.
మేము మాట్లాడడానికి వచ్చినాం, మేము
నువ్వు ఎవరు భయ్యా? నువ్వు ఎవరు?
ఇప్పుడు ఆయన సచ్చీలుడు కాకపోతే లోపల లాగేసుకోడు.
మాట్లాడడానికి వచ్చినాం. నువ్వు కట్టినావా పైసలు?
మేమేం అనలే ఇక్కడ.
నువ్వు కట్టినావా పైసలు?
ఇప్పుడు లాస్ట్కి వచ్చిండు. ఆయన చేసిన మిస్టేక్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి మిస్టేక్స్, చాలా ఉన్నాయి మిస్టేక్స్, చాలా మంది బాధితున్నారు ఇక్కడ.
నువ్వు కట్టినా భయ్. నాకు సమస్య పైసలు
పోతే ఎక్కడండి సామాన్య ప్రజల్ని ఇట్లా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు.
నువ్వు ఇలా కమిషన్ పెట్టడం మీరేమనుకుంటారు?
ఆ డబ్బు సర్జరీ 10 లక్షల కోసం 2 లక్షలు అనుకుంటా ఇష్టం వచ్చి చేసుకుంటూ పోతే ఎట్లా అండి?
అందుకే పైసలు కట్టినా నేను.
మీకు 1 lakh rupees sorry ఏమో సార్, మాకు 1 lakh rupees sorry కాదు.
ఇక్కడ ఎంతమంది బాధితున్నారు చాలా. ఇప్పుడు ఈ వీడియో బయటకు పోయిన తర్వాత 100% వేల మంది బాధితులు బయటకు వస్తారు.
ఆ ఫోటోలు చూపించాను, ఆ బాధితురాలు
మీ డాక్టర్ ఒక మాట చెప్తే
ఏం సార్
ఫోటో చూపించాను.
రిసెప్షన్ ఒక మాట చెప్తాడు.
ఇదేంది ఎంత దారుణం? సర్జరీ అయిన తర్వాత పరిస్థితి ఇట్లుంటదా? సర్జరీ అయిన తర్వాత
వీళ్ళు మధ్యలో మాట్లాడుతున్న వాళ్ళు ఒకసారి రండి, ముందుకు రండి.
ఏంటి ఇది?
చలో.
ఇది.